ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 59వ అధ్యాయము. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో జరిగే జాతరలలో తిరుపతి గంగమ్మ జాతర చెప్పుకోదగింది. తెలంగాణలో బోనాలు, బతుకమ్మ పండుగలు, సమ్మక్క సారక్క జాతరలలాగానే తిరుపతిలో నిర్వహించే గంగమ్మ జాతర చాలా ప్రసిద్ధమైంది. ఒకనాడు తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలు ఆచార వ్యవహారాలను, వారి జీవన విధానాలను అచ్చంగా ప్రతిబింబించే అపురూపమైన జాతర ఇది. అన్ని గ్రామాలకు ఉన్నట్లే తిరుపతికి గ్రామదేవత శ్రీ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ. గంగమ్మకు 8 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తారు. పూర్వము తిరుపతిని పాలెగాళ్లు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలాత్కరించేవాడట. కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలంటూ ఆంక్షలు విధించాడట. ఈ పాలెగాడిని అంతమొందించి స్త్రీజాతిని రక్షించటానికి జగన్మాత తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలో అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించినదని భక్తులు భావిస్తారు. యుక్త వయసుకొచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను బలాత్కరించబోయాడు. దీనితో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందట. తనను అంతమొందించేందుకే అవతరించిన పరాశక్తే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. వాడిని వెతుక్కుంటూ గంగమ్మ అనేక వేషాలు ధరించి 3 రోజుల పాటు గాలించింది. అయినా పాలెగాడు దొరకలేదు. నాలుగవ రోజు గంగమ్మ దొరవేషం వేసిందట. దీనితో తన ప్రభువైన దొర వచ్చాడనుకుని పాలెగాడు బయటికి రాగానే వాడి తల నరికి సంహరించింది. ఈ దుష్టశిక్షణ తలచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ప్రతి ఏటా ప్రజలు ఈ జాతర చేస్తుంటారు. తమిళ సంప్రదాయం ప్రకారము చిత్రీ నెల చివరి మంగళవారము రోజున చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయము ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి వడిబాలు కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలం నుంచి కులపెద్దలు పసుపు కుంకుమ నూతన వస్త్రాల సారె తీసుకొస్తారు. ఈ పసుపు కుంకాలను అర్ధరాత్రి 12 గంటలకు తిరుపతి పొలిమేరల్లో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలెవరూ పొలిమేర దాటరాదంటూ చాటింపు వేస్తారు. మర్నాటి నుంచే జాతర ప్రారంభమవుతుంది. అలనాడు పాలెగాన్ని వధించేందుకు గంగమ్మ అనేక వేషాలు వేసినట్లు భక్తులు కూడా రకరకాల వేషాలు వేస్తారు. ఈ క్రమంలో మొదటి రోజున బైరాగి వేషం వేస్తారు. కామాన్ని జయించటానికి గుర్తుగానే ఆ రోజు గంగమ్మ తల్లి బైరాగి వేషం వేసిందని భక్తుల నమ్మిక. రెండవ రోజు బండవేషము. మానవుడు కష్టనష్టాలకు వెరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుంది అంటారు. మూడవ రోజు తోటి వేషము. దీనిని పిల్లలు ఎక్కువగా వేస్తారు. నాలుగవ రోజు దొరవేషము. డప్పులు వాయిద్యాల మధ్య దొరవేషధారులు ఊరందా ఊరేగుతారు.
తలపురాణం ప్రకారము శనివారం రోజు అమ్మవారు దొరవేషంలో పాలెగాడిని సంహరిస్తుంది. నాలుగవ రోజున పాలెగాడిని సంహరించిన గంగమ్మ ఐదవ రోజున మాతంగి రూపు ధరించి పాలెగాడి ఇంటికి వెళ్ళి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందట. జనన మరణాలు సాధారణమే అంటూ ఆమెకు ధైర్యవచనాలు చెప్తుందట. దీనిని గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారం రోజు మాతంగి వేషాలు వేస్తారు. ఆరో రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. ఏడవ రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం జరుగుతుంది. గోపురాన్ని పోలిన సప్పరాలను తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఇక చివరి రోజున అత్యంత ప్రధానమైన విశ్వరూప దర్శనం ఉంటుంది. జాతర మొదలైన రోజు నుంచి దీనికోసమే భక్తులు 1000 కళ్లతో ఎదురు చూస్తుంటారు. బుధవారం తెల్లవారుజామున 4 గంటలకు జరిగే ఈ విశ్వరూప దర్శనం కోసము వేలాది మంది భక్తులు మంగళవారం రాత్రి నుంచే పడిగాపులు కాస్తారు. పేరంటాళ వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకొని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్న తరువాత ఆ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. 8 రోజుల పాటు ఘనంగా జరిగిన జాతర ఈ ఘట్టంతో ముగుస్తుంది. గంగమ్మ తల్లి తిరుమల వెంకటేశునికి చెల్లెలని ప్రతీతి. అందుకే ఏటా జాతర సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి గంగమ్మకు సారె అందుతుంది. జాతర నాలుగవ రోజున శ్రీవారి ప్రతినిధులుగా అధికారులు, అర్చకులు కలిసి పసుపు కుంకాలు, శేషవస్త్రాలు, గంప, చాట మొదలైన మంగళద్రవ్యాలను మేళతాళాలతో తీసుకొచ్చి పుట్టింటి సారెగా అందజేస్తారు. పూర్వము తిరుమల వచ్చే భక్తులు ముందుగా గంగమ్మను పూజించిన తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్ళేవారట. ఈ విషయం తెలిసిన వారు ఇప్పటికీ ఇదే తరహాలో గంగమ్మ తల్లిని దర్శించుకున్నాకే శ్రీవారి దర్శనం చేసుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 59వ అధ్యాయం సంపూర్ణం.